రీసెంట్ గానే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి ప్రియాంక చోప్రా ఫస్ట్ లుక్ ను రివీల్ చేశారు కదా. ఈ క్యారెక్టర్ పేరు మందాకిని. ఈ పేరుకు అర్థం ఆకాశగంగ. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన పోస్టర్లతో కంపేర్ చేస్తే ఈ లుక్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ లుక్ ని సరిగ్గా గమనిస్తే చాలా డీటెయిల్స్ ఉన్నాయి. ఈ లుక్ లో ప్రియాంక కాలు జారిపోతున్నప్పటికీ గన్ తో షూట్ చేయటం మాత్రం వదలట్లేదు. ఇంకా డీటెయిల్ గా గమనిస్తే చుట్టూ బుల్లెట్లు ఎగురుతున్నాయి. అంత రిస్క్ చేసి షూట్ చేస్తుందంటే తను ఒక పోలీస్ ఆఫీసర్ కానీ లేదా స్పెషల్ ఏజెంట్ అయి ఉండవచ్చు. ఆమె నడుముకు బుల్లెట్ తగిలి దూసుకుపోతున్నాయి. బుల్లెట్ తగిన ప్లేస్ నుంచి బ్లడ్ కూడా వస్తుంది. అలాగే ఆమె ముఖంపై అక్కడక్కడ చిన్న చిన్న గాయాలు కూడా ఉన్నాయి. పోస్టర్ ను జూమ్ చేసి చూస్తే ఆమెను కాల్చడానికి ఇద్దరు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ డీటెయిల్స్ అంతా చూస్తే ఫస్ట్ అనుకున్న అడ్వెంచర్ మూవీ కంటే ఇది ఖచ్చితంగా అంతకు మించి సినిమా ఉండేలా ఉంది. ఇది ఒక పాడైపోయిన టెంపుల్ చుట్టూ ఉన్న లొకేషన్ పాత కొండల్లో ఉన్న ఒక సీక్రెట్ ఫెసిలిటీ అని అర్థమవుతుంది. చుట్టుపక్కల విగ్రహాలు అన్ని డ్యామేజ్ అయి ఉన్నాయి. ఈ డీటెయిల్స్ అన్ని చూస్తే సినిమా పక్క బ్లాక్ బస్టర్ అని తెలుస్తుంది. అందరివి ఫస్ట్ లుక్స్ ని రివీల్ చేశారు కానీ మహేష్ బాబు గారి ఫస్ట్ లుక్ ని ఇంకా రివీల్ చేయలేదు. ఆ లుక్ ఎలా ఉంటుందో చూడాలిక.